అంటే మీరు చెప్పండి, కేసీఆర్ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉన్నది పరిపాలన.
ఆ,
ఒకప్పుడు గరీబ్నగర్ పిల్లని ఎవరు ఈ బురద చూసి, ఇంత మంచి బురద, ఆ బురదలో పిల్లని ఇయ్యలే, పిల్లని చేసుకోపోలే. ఇప్పుడు పిల్లని ఇస్తారని వస్తాళ్ళు. మంచి కేసీఆర్ వచ్చిన కాంచి రోడ్లు మంచిగా ఉన్నాయి. ఏ మళ్ళీ బుర్ర బుర్ర కార్లు బండ్లు వేసుకొని వచ్చి నేను ఇత్త పిల్లని, నేను ఇత్త పిల్లని అంటాళ్ళు
అమ్మో, అంతవరకు వచ్చిందా?
అంటాళ్ళు. మాకు ఇయ్యని వరకట్నాలు ఎక్కువ ఇస్తాళ్ళు. ఏ మంచిగా బిల్డింగులు ఉన్నాయి, అప్పుడు రేకులు ఉన్నాయి, అప్పుడు అంత తడకలు కట్టుకున్నారు, ఇప్పుడు బిల్డింగులు కట్టుకున్నారని లక్షలు లక్షలు కోసిపోతాళ్ళు.
ఆ.
ఏం పర్వాలేదు, మళ్ళీ కేసీఆరే గెలుస్తాడు.
తెలంగాణ వచ్చినప్పటి నుంచి మీ ఊ- ఊరు ఏమైనా చేంజ్ అయిందా, మారిందా?
మారింది, మొత్తం మారింది.
ఆ, ఏమేం మారింది?
రోడ్లు వచ్చినాయి, బిల్డింగులు అయినాయి, పెంకాయ రూములు రేకులు పోయి బిల్డింగులు అయినాయి, అంతా మారింది. మనుషులు సుధా మారినాం.
ఆ, మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది? లేకపోతే ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి మీ అందరికి కనిపిస్తుండా?
ఏ మంచిగా చేస్తాడు, సూపర్ చేస్తాడు. ఇప్పుడు కారు గుర్తే గెలుస్తుంది, కారుకే ఇస్తాం. ఇంకో ఓటు ఎవ్వరు ఎన్ని వేలు ఇచ్చినా మేము వెయ్యం, సరేనా?
ఒకవేళ కాంగ్రెస్ ఆయన వచ్చి వ- పదివేలు ఇచ్చిండు అనుకో.
పదివేలు ఇచ్చినా సుత్తా తీసుకుంటాము, అది వద్ద తీసుకుంటాము, వేయం.
ఆ,
మా మతిలో ఉన్నది కదా, కేసీఆర్కే ఇస్తాం.
ఆ, రోడ్లు అవన్నీ ఎట్లున్నాయి ఇక్కడ? రోడ్లు రోడ్లు
ఓ సూపర్ ఉన్నాయి. ఇప్పుడు చూడు బిడ్డ, నువ్వు నా కాలుకు బురద అంటది నీకు, పెద్ద పెద్ద కాలువలు వచ్చినాయి, పూరగాలు కొట్టుకుపోయే కాలువలు వచ్చినాయి, సూపర్ ఉన్నది.
ఇక్కడ ఇళ్ళ పట్టాలు కూడా వచ్చినాయి అంట కదా?
ఆ వచ్చినాయి కానీ నాకు రాలే, నాకు రాలే.
ఆ, మీకు రాలేదు? ఎందుకు రాలేదు మీకు?
ఏమో మరి నలభై మందికి రాలేదట, అందరికి వచ్చినాయి, నాకు రాలే. ఇక చెప్తా అన్నారు కదా ఎలక్షన్ల ముందట ఇస్తా అన్నారు, ఇప్పుడు అంటే అన్నారు కదా ఎలక్షన్లు అయిపోయినాక ఇస్తామంటారు.
అంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నాయి కదా, ఇప్పుడు అన్ని బంద్ అయిపోతాయి కదా.
అవునవును, నాకు తెలుసు. అయితే అడిగితే ఎలక్షన్లు అయిపోయినాక నలభై మందికి రాలే, అందరికి వచ్చినాయి, నలభై మందికి రాలేవా.
ఇప్పుడు నమ్మకం ఉందా మీకు వస్తాయని చెప్పి?
నాకు వచ్చిన ఓవా వస్తే ఏం లేదు, అది గుంజుకపోరు, నాది ఇల్లు తీసుకపోరు, వచ్చినా ఒకటే రాకున్నా ఒకటే. నాకు కేసీఆర్ మీద నమ్మకం, నమ్మకం. నా ఇల్లు తీసుకపోడు, ఈ ఇల్లు అన్ని పోదు, నా ఇల్లు అయితే పోదు కదా. సూపర్గా కేసీఆర్ గెలవాల, పట్టా వచ్చిన పర్లేదు రాకున్నా పర్వాలేదు.
Thank you అండి.
కేసీఆర్కే.